హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఉద్యోగులకు అదిరిపోయే శుభవార్త. ఇక UPI ద్వారా PF విత్డ్రా ఇక నుంచి కొత్త రూల్స్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉద్యోగులకు త్వరలో గుడ్ న్యూస్ అయితే రానుందని తెలుస్తుంది. పిఎఫ్కు సంబంధించిన కొత్త రూల్స్ వస్తుందని అంటున్నారు. ఇక దీనివల్ల దేశవ్యాప్తంగా కోట్లాది మంది వేతన ఉద్యోగులకు లబ్ధి చేకూరనుంది. ఇక Employees Provident Fund Organisation E P F O తన చందాదారులకు పిఎఫ్ ఉపసంహరణను సులభతరం చేయటానికి పనిచేస్తుంది. ఇక త్వరలోనే పిఎఫ్ కస్టమర్లు యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ అంటే UPI ద్వారా కూడా పిఎఫ్ క్లెయిమ్ చేసుకోవచ్చని జాతీయ మీడియా వార్తలైతే ప్రచురించింది. ఇక జీపే, ఫోన్పే, పేటీఎం వంటి UPI ప్లాట్ఫామ్స్ ద్వారా వినియోగదారులు తమ ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్ EPF డబ్బును నేరుగా ఉపసంహరించుకునే సదుపాయాన్ని ప్రారంభించాలని EPFO యోచిస్తుంది. ఇందుకోసం పిఎఫ్ ఉపసంహరణను UPI ప్లాట్ఫామ్తో అనుసంధానం చేసేందుకు E P F O National Payments Corporation of India ఎన్పిసిఐతో చర్చలు జరుపుతుంది. ఇక నివేదికల ప్రకారం EPFO ఈ పథకానికి బ్లూ ప్రింట్ సిద్ధం చేసింది. ఇక వీలైనంత త్వరలో ఈ సదుపాయాన్ని ప్రారంభించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇక ఏ పిఎఫ్ సభ్యుడైనా తనకు జీవిత భాగస్వామి, తల్లిదండ్రులు, పిల్లల వైద్య అవసరాల పరిస్థితుల కోసం నిధులను ఉపసంహరించుకోవచ్చు. కనీసం ఐదు సంవత్సరాలు సేవలందించిన ఉద్యోగులు కొత్త ఇంటి నిర్మాణం లేదా కొనుగోలు కోసం వారి పిఎఫ్ బ్యాలెన్స్లో తొంభై శాతం ఉపసంహరించుకోవడానికి అర్హులు. ఉద్యోగులు కనీసం మూడు సంవత్సరాల సర్వీసు పూర్తి చేసి ఉంటే గృహ రుణం తిరిగి చెల్లించడానికి వారి పిఎఫ్ బ్యాలెన్స్లో తొంభై శాతం వరకు ఉపసంహరించుకోవచ్చు. ఇక పిఎఫ్ సభ్యుడు వారి తోబుట్టువు లేదా పిల్లల వివాహం కోసం కూడా కనీసం ఏడు సంవత్సరాల సర్వీసు ఉన్న ఉద్యోగులు తమ వాటాలో యాభై శాతం ఉపసంహరించుకోవచ్చు. ఇక UPI ఐడికి తక్షణమే ఇక ఫండ్ ట్రాన్స్ఫర్ ప్రక్రియను వేగవంతం చేయటం, కస్టమర్లకు మరింత సులభతరం చేయటం ఈ కార్యక్రమం ఉద్దేశం. ప్రస్తుతం ఉపసంహరణ ప్రక్రియ బ్యాంకు బదిలీల ద్వారా జరుగుతుంది. దీనికి చాలా రోజులు పట్టవచ్చు. కొత్త వ్యవస్థ UPI ఆధారిత లావాదేవీలను సులభతరం చేస్తుంది. పిఎఫ్ వినియోగదారులు లింక్ చేసిన UPI ఐడికి తక్షణమే నిధులను బదిలీ చేయడానికి అనుమతిస్తుంది. ముఖ్యంగా అత్యవసర పరిస్థితుల్లో పిఎఫ్ డబ్బులు అవసరమైన ఉద్యోగులకు ఈ నిర్ణయం ప్రయోజనం చేకూరుస్తుంది. ఇక ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఇప్పటి వరకు EPFO ఏడు పాయింట్ నాలుగు కోట్లకు పైగా చందాదారులతో యాభై మిలియన్లకు పైగా క్లెయిమ్లను పరిష్కరించింది. రెండు పాయింట్ ఐదు లక్షల కోట్లకు పైగా పంపిణీ కూడా చేసింది.